ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘాల కొత్త కార్యవర్గాన్ని పార్టీ కేంద్ర కార్యాలయం ప్రకటించింది. ఈ జాబితాలో పొదిలి పట్టణం మరియు మండలానికి చెందిన పలువురికి ప్రముఖ బాధ్యతలు లభించాయి. వివరాలకు వెళ్తే, మహిళా విభాగం జిల్లా ప్రధాన కార్యదర్శిగా షేక్ నూర్జహాన్, యువజన విభాగం జిల్లా ప్రధాన కార్యదర్శిగా షేక్ ఫిరోజ్, సోషల్ మీడియా విభాగం జిల్లా ప్రధాన కార్యదర్శిగా ముల్లా ఖాదర్ బాషా, మున్సిపల్ విభాగం జిల్లా కార్యదర్శిగా జి శ్రీనివాసులు, వాలంటీర్స్ విభాగం జిల్లా ప్రధాన కార్యదర్శిగా కల్లం సుబ్బారెడ్డి, IT విభాగం జిల్లా కార్యదర్శిగా కామునూరి వెంకట్రావు, వాణిజ్య విభాగం జిల్లా ఉపాధ్యక్షులుగా ఎక్కిరి శేషగిరిరావు, గ్రీవెన్స్ సెల్ జిల్లా ప్రధాన కార్యదర్శిగా షేక్ రబ్బానీ, ఎస్టీ సెల్ జిల్లా కార్యదర్శిగా నాగరాజు, లీగల్ సెల్ జిల్లా కార్యనిర్వాహక సభ్యులుగా మునగాల రమణకిషోర్, దన్నాసి రామారావు, అంగన్వాడీ విభాగం జిల్లా కార్యనిర్వాహక సభ్యులుగా సానికొమ్ము బాజీ లక్ష్మి, రైతు విభాగం జిల్లా ప్రధాన కార్యదర్శిగా అన్నవరం గ్రామానికి చెందిన కొత్తపల్లి బ్రహ్మారెడ్డి, బూత్ కమిటీల విభాగం జిల్లా ప్రధాన కార్యదర్శిగా వేలూరు గ్రామానికి చెందిన గుజ్జుల గిరిబాబు రెడ్డిని పార్టీ ప్రకటించింది. పార్టీ ఆధ్వర్యంలో నియామకాలు జిల్లా నాయకులు, స్థానిక కార్యకర్తలు అభినందించారు. పొదిలి ప్రాంతానికి అనేక కీలక పదవులు రావడం పట్ల పార్టీ శ్రేణులు హర్షం వ్యక్తం చేస్తున్నాయి.